హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతే, లాస్ట్ వీడియో మా మోక్షిత బర్త్డే పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్గా ఈ వీడియో ఉంటుందండి. ఆ రోజు బర్త్డే అయ్యి మేము భోజనం చేసి పడుకునేసరికి 12 అవుతుంది. నెక్స్ట్ డే 5 ఓ క్లాక్ కల్లా నిద్ర లేచాము. ఎందుకంటే మా మావయ్య పొద్దున్నే వెళ్ళిపోయారు. మమ్మల్ని, నన్ను, పిల్లల్ని, మా ముగ్గురిని వదిలేసి సాయంత్రం వస్తాననేసి మా మావయ్య వెళ్ళిపోయారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఊరికి కొంచెం దూరంగా ఉంటుంది. పాత ఇల్లేమో ఊళ్ళో ఉంటుంది. తర్వాత కొత్తగా ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఒక 4-5 ఇయర్స్ అవుతుందండి. వీళ్ళ ఇల్లు ఒకటే ఉంటుంది ఇక్కడ. అసలు ఇంకా ఇల్లులు అనేవి ఏమీ ఉండవు. చుట్టూ పొలాలేనండి. పొలాల మధ్యలో ఇల్లు ఉంటుంది. ఇంకా పొద్దున్నే లేచి బయటకు వచ్చేసరికండి ఇక అసలు ఎంత బాగుందో, చుట్టూ కూడా పొలాల మధ్యన కదా, ఎంత బాగుందంటేనండి అంత బాగుంది అసలును. ఇంటి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో ఇలా ఒక పాకలా వేసుకుని అందులో ఆవుల్ని కడతారు. ఇదిగోండి, పొద్దున్నే లేచి మా అమ్మమ్మ, మావయ్య, తాతయ్య వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసారు. ఇంటి పక్కనే కదా. లేచి బయటికి వచ్చిన వెంటనే ఇక్కడ ఆవుల దగ్గర నైట్ అంతా కూడా చాలా చిరాకు చిరాకు చేసేస్తాయి కదా. ఇదంతా కూడా మా అమ్మమ్మ, మా చిన్న మావయ్య వీళ్ళిద్దరు కూడా ఇక్కడ మొత్తం శుభ్రం చేసేస్తున్నారు. నాకు ఇలా పొలాల్ని చూడడం ఇవన్నీ అలవాటేనండి. అలాగైనా సరే పొద్దున్నే లేచి బయటకు వచ్చేసరికి ఈ పొలాలన్నిటిని చూసి పక్కన ఈ పాక ఇదంతా కూడా చాలా సైలెంట్గా ఉంది. ఎప్పుడు చూసినా సరే నాకే చాలా బాగా అనిపించింది. ఇంకా సిటీస్లో ఉన్న వాళ్ళకి అసలు ఇలాంటి పొలాలు ఇవేమీ చూడని వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. అసలు ఎంత బాగుందోనండి పొద్దున్నే లేచి బయటకు వచ్చేసరికి. ఇదేమో అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, పక్కనే పాక, ఆవుల్ని కట్టడానికి పక్కన పాక వేసుకున్నారు. ఇంకా అదన్నీ కూడా ఖాళీ స్థలాలే. ఇంటి పక్కనే ఉన్న పొలం మాత్రం ఇంకా ఏమీ పెట్టలేదు, ఖాళీగానే ఉంది. ఆ పక్కనున్న పొలం కనిపిస్తుంది చూసారండి, అవన్నీ కూడా ఆకాకర పాదులు, బెండ పాదులు, ఇంకా అరటి మొక్కలు, వరిసేను ఇవన్నీ కూడా ఉంటాయి. మాతో పాటు పిల్లలు కూడా లేచి ఇంటి పక్కన ఉన్న పొలం ఖాళీగానే ఉంది కదా, ఆ పొలంలోనూ ఇంట్లో ఒక చిన్న సైకిల్ ఉందండి. ఇక వచ్చిన దగ్గర నుంచి కూడా మా చిన్నోడైతే ఆ సైకిల్తోనే ఉన్నాడు. ఆ సైకిల్ని వేసుకుని ఇదిగోండి ఎంత దూరం వెళ్తున్నారంటే వీళ్ళ ముగ్గురును అక్కడ వరకు వెళ్ళి కాసేపు అయితే ఆడుకున్నారు. చూసారు కదండి, క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇలా కాసేపు బయట కూర్చొని తర్వాత ఇంట్లోకి వెళ్ళేసరికి ఇక్కడ మా అత్తయ్య ఏమో బజ్జీలు వేస్తుంది. ఇంటికి ఎవరైనా వచ్చారంటే వాళ్ళకి మాత్రం ఫుల్గా పని ఉంటుంది కదా. ఇక్కడ పాపం మా అత్తయ్య పొద్దున్నే లేచి మా కోసం టిఫిన్కి బజ్జీలు వేస్తుంది.
మా అత్తయ్య వంటలు బాగా చేస్తుంది. మేము ఎప్పుడు వెళ్ళినా సరే చాలా బాగా చూసుకుంటుంది. ఏదో వచ్చారా ఏదో వండేసాంలే అన్నట్టు కాకుండా చాలా బాగా వంటలు చేస్తుందండి. ఇష్టంగా చేస్తుంది ఏది చేసినా సరే వంటలు. ఏం తింటారు, అది తింటారా, ఇది తింటారా అని అడిగేసి చాలా ఇష్టంగా అయితే చేస్తుంది. మా మావయ్య కూడా అంతే కేర్గా చూసుకుంటారండి. అత్తయ్య మావయ్య వాళ్ళిద్దరు కూడా చాలా బాగా చూసుకుంటారు. ఎవరైనా వెళ్తే, మేము ఎప్పుడు వెళ్ళినా సరే చాలా బాగుంటారు. ఇంకా అమ్మమ్మ తాతయ్య అంటారా, వాళ్ళ గురించి చెప్పనవసరం లేదు. చిన్నప్పుడేమో అమ్మమ్మ అలానే చూసుకునేది, ఇప్పుడేమో అత్తయ్య కూడా అలానే వండి పెడుతుంది. వెళ్ళినప్పుడల్లా అసలు తినడానికి పొట్ట పట్టాలి తప్ప అన్ని రకాలు చేసి పెడుతుంది. ఇక్కడేమో బజ్జీలు వేసిన తర్వాత పిల్లలు ఫస్ట్ పెట్టేశాము, తర్వాత మేము కూడా తినేసాము. వీళ్ళ ఇల్లు పొలాల మధ్యలో ఉంటుంది కదా, ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలు ఎవరు లేక అసలు వీళ్ళిద్దరికీ మా పిల్లలిద్దరూ కనిపించేసరికి ఎంత హ్యాపీగా ఉంటారో. నలుగురు కలిసి చాలా బాగా ఆడుకుంటారండి. కొట్టుకోరులే అండి, ఉన్నది 1-2 రోజులే కదా, అంతకంటే ఎక్కువగా ఉన్నాం కదా ఒక రోజు కంటే. ఉన్న రోజు మాత్రం కొట్టుకోకుండా బాగానే ఆడుకుంటారు. టిఫిన్ కూడా చేసేసిన తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ పక్క అంతా కూడా చాలా ఖాళీగా ఉంది కదా, అక్కడ గోంగూర మొక్కలు ఉన్నాయండి. గోంగూర కోద్దామనేసి ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చాము. మేము తీసుకువెళ్ళడానికి మొన్న వచ్చినప్పుడు అమ్మమ్మ గోంగూర తెచ్చింది. ఆ గోంగూరతోనే మీకు పచ్చడి చేసి చూపించాను కదా. ఇంకా గోంగూర చాలా ఉంది చిన్నారి కోద్దాందా అనేసి అందని ఇప్పుడు గోంగూర కోయడానికి మళ్ళీ బయటకు వచ్చాము. మా ఊళ్ళో మేమేమో గోంగూర పచ్చడి చేసుకోవాలన్నా పప్పులో వేసుకోవాలన్నా గోంగూరని కొనుక్కుని అప్పుడు వాడుకుంటాము. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన చూడండి చిన్న చిన్న మొక్కలు ఎన్ని ఉన్నాయో. ఇంకా పట్టుకు వెళ్తే కానీ కొంచెం గోంగూర కోద్దామా అనేసి అంది మా అమ్మమ్మ. ఇంకా ఇద్దరం కూడా వచ్చేసి ఇక్కడ మా కెమెరామ్యాన్ ఏమో మా మోక్షిత, అది వీడియో తీస్తుంది. మేము ఇక్కడ గోంగూర కోసాము. కాలబెట్టి తాలింపు పెట్టుకున్న, పప్పులో వేసుకున్న ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. ఇంకా అందుకనేసి ఇక్కడ కొంచెం గోంగూరని అయితే తీసుకువెళ్తున్నాను నేను. మా అమ్మమ్మ ఏ పనైనా సరే చాలా ఓపికగా చేస్తుందండి. ఇంటి పనైనా పొలం పనైనా ఏ పనైనా సరే చాలా ఓపికగా చేస్తుంది. ఈ గోంగూరని ఇప్పుడు ఎండలో కొయ్యాలా అని అనుకోకుండా చిన్నారి నడు, అక్కడ గోంగూర ఉంది, అది ఉంది, ఇది ఉంది, తీసుకువెళ్ది కానీ అన్నీ సదురుతూ ఉంటుంది. మా అమ్మమ్మలందరూ కూడా నాతో అలానే ఉంటారండి. వాళ్ళందరూ కూడా సీత అని పిలవరు, చిన్నారి అని అంటారు. ఇంకా మా అమ్మమ్మలందరూ కూడా చాలా బాగుంటారు. మనవరాలని కదా, మనవరాలు అందులోనూ కోడలు, రెండు వరుసలను కదా, అందుకనేసి నాతో బాగుంటారు. ఇక్కడ కొంచెం గోంగూరను కూడా కోసుకుని ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంటే నాకు ఇక్కడ ఒక బొప్పాయి చెట్టు కనిపించిందండి. అదేనండి పపాయ ట్రీ. కొన్ని కొన్ని పేర్లు ఎంత తెలుగులో చెప్పినా కొంతమందికి అర్థం అవ్వదండి, అందుకనేసి పపాయ ట్రీ అండి ఇక్కడ కనిపించింది నాకు. దీన్ని పళ్ళు లేవు కానీ ముగ్గినవి లేవు కానీ ఇక్కడ పచ్చికాయలు ఉన్నవి. పచ్చికాయని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
డెలివరీ అయిన తర్వాత లేడీస్కి ఈ పచ్చి బొప్పాయితో కర్రీ చేసి పెడితే పాలు పడతాయంట, పిల్లలకి ఎక్కువ పాలు వస్తాయంట. ఇలాగని మా అమ్మకి ఎవరో చెప్తే, మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు నాకు డెలివరీ అయిన తర్వాత మా అమ్మ ఈ పచ్చి బొప్పాయి ఎక్కడుందా అని చూసుకుని తీసుకొచ్చి కర్రీ చేసి వండేది. కర్రీ కూడా అసలు తిననట్టు ఏమీ ఉండదండి, బాగుంటుంది. దోసకాయని కర్రీ వండుకుంటే, ఇగురులా వండుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. నాకు ఎక్కడైనా బొప్పాయి కనిపించిందంటే ఖచ్చితంగా కూర వండుతాను. ఈసారి కూడా ఇక్కడ కనిపించింది కదా, అందుకనేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తీసి తెచ్చుకుంటున్నాను. ఇక్కడ గేదెలకు నీళ్లు పెట్టడానికి ఇలాంటి కుండీల్లో నీళ్లు పట్టుకుంటారు. ఇవి తీసుకెళ్ళి గేదెలకు పెడతారు. ఇక్కడ బొప్పాయిని శుభ్రంగా కడిగేసి గోంగూర ఇంకా బొప్పాయి లోపల ఇంకా మా అమ్మమ్మ బెండకాయలు ఇవన్నీ సర్దుతుంది. ఇవన్నీ కూడా సర్దేసుకున్నామా. ఇక లోపలికి వచ్చేసరికి మా అత్తయ్య బిర్యానీ చేసింది, ఇంకా చికెన్ ఫ్రై చేసింది, చికెన్ కర్రీ చేసింది, రెండు కూడా చేసింది. చికెన్ ఫ్రై చాలా బాగా చేసిందండి. మేము బయటికి వెళ్ళి అవన్నీ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అత్తయ్య వంట చేసేసింది. అయ్యో అత్తయ్య, చికెన్ ఫ్రై చాలా బాగా చేసావు కదా, నేను వీడియో చేసుకుందును అనేసి అంటే, ఏమో సీత నాకు అంత ఐడియా లేదు వండేసాను అనేసి అంది. ఇక్కడ ఇదిగోండి biryani, chicken fry, chicken curry, ఈ మూడిటితో మాకు భోజనం కూడా అయిపోయింది. ఫస్ట్ పిల్లలకు పెట్టేసి తర్వాత మేము కూడా తినేసాము. చికెన్ ఫ్రై మాత్రం సాసులు వేసి చేసిందంట, చాలా బాగుంది. ఈసారి ఎప్పుడైనా కుదిరితే మా అత్తయ్య వండినప్పుడు వీడియో తీసి పెడతాను. అంటే అలానే చేయాలంటే ఎలా చేసిందో వినడం కంటే చూసింది బాగుంటుంది కదా, నేను కూడా చూడలేదు కదా. ఈసారి మళ్ళీ చేసినప్పుడు మీకు చూపిస్తాను వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇక్కడ భోజనం చేసేస్తున్నారు పిల్లలైతే. ఇక్కడ వీడు మాత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా వీడియో తీయొద్దు అన్న మాటేనండి, నన్ను వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అనేసి దాక్కుంటున్నాడు. అందుకనేసి వాడినే ఎక్కువ తీస్తున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు టైము 5 o'clock అవుతుంది. మా మావయ్య మమ్మల్ని తీసుకువెళ్ళడానికి కూడా వచ్చేసారు. నెక్స్ట్ డే రాఖీ పౌర్ణమి అండి. ఇప్పుడు టైం అయితే 5 o'clock అవుతుందండి. మా మావయ్య మమ్మల్ని తీసుకువెళ్ళడానికి వచ్చేసారు. ఈ నెక్స్ట్ డేనే రాఖీ పూర్ణిమ, అందుకని ముందు రోజే పిల్లలకి మోక్షితతోటి రాఖీ కట్టించేసాము. నెక్స్ట్ డే వాళ్ళ తమ్ముడికి కట్టింది, ముందేమో వీళ్ళిద్దరికీ కట్టేసింది. ఇంకా వీళ్ళు ఎంత అల్లరి చేస్తారంటేనండి, బొట్టు పెట్టిన వెంటనే ఎలా ఉందో చూసుకోవడానికి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి అద్దంలో చూసుకుని వస్తున్నారు. మాకేమో అమ్మాయిలు లేరు కదా, లాస్ట్ ఇయర్ ఏమో అసలు ఎవరితోనూ కట్టించలేదు. ఎందుకంటే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, అవన్నీ తిరిగి ఇక్కడికి వచ్చి ఇవన్నీ చేయాలంటే లేట్ అయిపోయి లాస్ట్ ఇయర్ కట్టించలేదు. ఇంకా నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి కదా, అందుకనేసి ముందు రోజే ఇక్కడ రాఖీ కట్టించేసాము. లాస్ట్ ఇయర్ ఏమో రాఖీకి రమ్మని ఫోన్ చేసిందండి. మేము వస్తామని చెప్పాం కానీ వెళ్ళలేదు. మేము వస్తామేమో అని చూసి చూసి వాళ్ళ తమ్ముడికి కూడా కట్టలేదంట పొద్దున్నుంచి. ముగ్గురికి కలిపి కడతాను అనేసి అలానే చూసిందంట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ రావాలంటే వాళ్ళకైనా కష్టమే, మనకైనా కష్టమే కదా మళ్ళీ వెళ్ళాలంటేని. అందుకని ముందు రోజు వీళ్ళిద్దరికీ రాఖీ కట్టించేసాము. మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇంకా మనవరాళ్ళు ఉన్నారు, వాళ్ళేమో ఇంకా చిన్నపిల్లలు.
రాఖీ అది నేను తెచ్చాను అది.
ఎలా చూడు మోహిత్, అరే సరే, ఎలా చూడండి, నువ్వు కూడా చూడు మోహిత్.
అలా పట్టుకో కింద.
ఇప్పుడు కరెక్ట్గా పెట్టుకున్నాను.
ఆడికో ముక్క, ఇటుకో ముక్క పెట్టేసి. అదే ముక్క నోట్లో పెట్టి.
ఆ మొక్క అడిగించు. ఇంకోటి ఇంకో పీస్ తీసి అందులో పెట్టు.
ఏయ్, నడుమే చెల్లి.
ఏ, ఇటు, ఇటు. ఏ, ఇటురా, మోహిత్. నువ్వు.
అర్చన్ రే, ఓ ముక్క ఇరిసి దానికి ఎట్టండి.
అది అయిపోయింది, అది అయిపోయింది.
అది అయిపోయింది. ఆడికి వద్దు దాంట్లో. స్వీట్ వద్దా? ఆడేడి.
అదే పెట్టు, అదే.
అది ఇటు చాలు, అదే ఆ చేత్తో పట్టు.
ఎలా చూడు.
చూశారు కదండి, మేము నలుగురం, మా నలుగురు పిల్లలు, మొత్తం అందరం కూడా లాస్ట్లో ఒక సెల్ఫీ తీసుకుంటున్నాము. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో కదా. ఒక రోజు మొత్తం అందరం కలిసే ఉన్నాం కదా, ఇంక వెళ్ళాలని లేదు. మా మావయ్య అత్తయ్య అయితే ఈ రోజు కూడా ఉండండి, పొద్దున్నే లేచి వెళ్ళిపోతురు కానీ అనేసి అంటా ఉన్నారు. ఇక్కడ పక్కన కొవ్వూరు ఉందండి మాకు దగ్గరలో. కొవ్వూరు గోదావరి దగ్గరికి వెళ్దాము, పిల్లలకి పిజ్జా తినిపిస్తాను అనేసి అన్నాను. అక్కడికి వెళ్ళొద్దాం, ఉండండి ఉండండి చాలా బతిమలాడారు. ఇంకా నిన్ననగా వచ్చాం కదా, వెళ్ళిపోతాంలే అనేసి మేమే వెళ్ళిపోయాము. మా ఫ్యామిలీలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ వీడియో తీసేదైతే మా అమ్మమ్మ. మా ఫ్యామిలీ మొత్తం కూడా మా నాన్న వైపు వాళ్ళు చూసినా, అమ్మ వైపు వాళ్ళు చూసినా ఈ యూట్యూబ్ వీడియోస్ పెట్టడానికి మాత్రం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఏదైనా సరే నాకు భయం లేకుండా పెట్టేయచ్చు అనమాట. ఇది తీసావా, అది తీసావా అని అడిగి మరీ పెట్టిస్తూ ఉంటారు. అందరూ సపోర్ట్గానే ఉన్నారు నాకైతే ఇప్పటి వరకును. మేము వెళ్తుంటే మా మావయ్య వాళ్ళ అబ్బాయి కూడా నేను వస్తానని ఏడుస్తున్నాడండి. ఇంకా అందుకనేసి తీసుకువెళ్తున్నాము. రేపొద్దున్న మా మావయ్య వచ్చి తీసుకువెళ్తానులే, తీసుకువెళ్ళండి అనేసి అన్నారు. ఇంకా అందరం కూడా ఇక్కడ వెళ్తున్నాము. ఇది ఇవాల్టి వీడియో అండి. ఈ వీడియోలో మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని, వాళ్ళ ఇంటిని అందరినీ చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.